పట్టపగలు ఓ మహిళకు గుడ్డలిప్పి చూపిచ్చి అడ్డంగా దొరికిపోయిన కామాంధులు కూడా జగనన్న అండ చూసుకొని రెచ్చిపోతున్నారు.
హత్యలతో, హత్యా ప్రయత్నాలతో, మానభంగాలతో, దోపిడీతో, దౌర్జన్యంతో.
హత్యలు మానభంగాల గురించి నువ్వే చెప్పాలే గుత్తి మాధవ్. ఇవే మాటలు ప్రజల ముంగటికి పోయి మాట్లాడు, చెప్పుతోని కొడతారు.
తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి హయాంలో ఈ ప్రాంతంలో ఏ ఒక్క నేరం కానీ, ఏ ఒక్క దోపిడీ కానీ, దౌర్జన్యం కానీ, హత్య కానీ, హత్యా ప్రయత్నం కానీ లేకుండా.
మొన్ననే నడి రోడ్డు మీద బూతులు తిట్టుకుంటా రౌడీయిజం చేసిండు మీ తోపుదుర్తి. ప్రజలంతా చూసిండ్రు గుత్తి మాధవ్. అయినా ఒక సన్నాసికి ఇంకో సన్నాసి సర్టిఫికెట్ ఇస్తుండు. ఇది కామెడీ.
ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తిని ఈవెన్ అంతర్జాతీయ నేరస్తులు చనిపోతే కూడా ఆ శవాన్ని తల్లిదండ్రులకో, బంధువులకో, స్నేహితులకో అప్పచెప్పడం.
రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ శవం లేస్తుందా, అక్కడికి పోయి శవరాజకీయం చేయాలనా అని చూస్తుంటారు. మీరు ఇక జీవితంలో మారరా?
స్నేహితులు, బంధువులు అందరూ కూడా క్షేమదాయకంగా దాన్ని ఖననం చేసుకోవడము, బూడ్చుకోవడము.
ఇప్పుడు మీ బాధ ఏంటిదంటే ప్రభుత్వం మిమ్మల్ని శవరాజకీయం చేయకుండా అడ్డుకుంటున్నది, మీ శునకానందానికి అడ్డొస్తున్నది. అది మీ బాధ, అంతేనా?